Hello guys, welcome to our channel. ఈరోజు అయితే మనం నిన్న చెప్పినట్లుగానే కిచెన్ అయితే బిగిస్తామండి. సో ఇక్కడైతే ఆల్రెడీ సున్నం అయితే కలిపేసాం మనం, చూసుకోవచ్చు. ఇది బెడ్రూమ్ అయితే రేపు బిగిస్తాము, ఇది షోకేస్ కూడా రేపు బిగిస్తాము. సో ఈరోజు అయితే కిచెన్ బిగినింగ్ అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు, గాలి కూడా కొడతారు మన వాళ్ళు.
సో గాలి కొట్టిన తర్వాత అయితే కట్ చేసి బిగియాలి. ఇదైతే కిచెన్ అనమాట. పైన సెల్ఫ్ కూడా ఉన్నాయి, అవి కూడా గాలి కొడుతున్నాను అనమాట. చూసుకోండి. ఇక్కడ ఉన్న బిల్లు అయితే మనం బిగియాలి కట్ చేసి మిషన్తో. ఇవే అనమాట. ఓకే, బీచ్ అప్పుడు వీడియో పెడతాను.
అయితే ఫస్ట్ నీళ్ళు అయితే బిగినింగ్ వచ్చామండి. సో చూసుకోవచ్చు మీరు, ఇక్కడైతే అన్న కొలత అయితే తీసాను ఫస్ట్ నీళ్ళకి. సో ఇలా అన్ని కొలతలు అయితే తీసుకొని ఇక్కడ ఉన్న అన్ని నిలువులు అయితే ఎక్కించుకోవాలి.
34.
సో ఇదైతే 34 ఉందండి. ఇప్పుడైతే బిల్ల 34 పెట్టి ఈ బిల్లకైతే కోసేయాలి. సో ఫస్ట్ నీళ్ళు 34 ఉంది కదా, సో అలాగే మనం అయితే ఇలా మూడు రేకి అయితే పెట్టుకోవాలి. ఏదో మార్కులు అంటూనే ఉన్నాయి. సో ఏదైతే కరెక్ట్ 34 ఉందండి బిల్ల. ఇక్కడ 34 ఉంది కదా, ఇక్కడ 34 వరకు ఇక్కడ మార్క్ వేసుకోవాలి. సో సేమ్ అక్కడ చేసిన విధంగానే ఇక్కడ కూడా మార్క్ మూడు రేకులు వేసుకొని సో ఇంకా దీన్ని కట్ చేయడమే. సో చూసారు కదా, ఇలా అయితే అన్ని నిలువులు అయితే ఎక్కించుకోవాలండి. సో సేమ్ ఇదే విధంగా కొలత పెట్టుకొని ఆ మూడు రేకు కోసుకొని ఆ కొలత ఉండే విధంగా కోసుకొని అన్ని నిలువులు అయితే ఎక్కించి ఆ తర్వాత టాప్లు అయితే ఎత్తాలి. సో అన్ని నిలువులు ఎత్తిన తర్వాత అయితే వీడియో అయితే తీసాను.
సో చూడండి గైస్, ఇక్కడైతే 3 నెలలు ఎత్తేసాం అనమాట. ఇవైతే సో 3 నెలలు ఎత్తుకున్న తర్వాత అయితే 3 పెట్టి అండ్ కొలత చూసుకుని అంత నీట్గా బిగియాలి. తుక్కు కూడా వేయాలి. చూడండి ఒకసారి ఎలా బిగిస్తారు మన.
చూడండి, ఇలాగే తుక్కులు కింద ఆడుతున్నాను ఫ్రెండ్స్.
సో మన అన్న ఇక్కడ టేప్ మర్చిపోయాడు. అన్న ఒక అదనపు టాలెంట్ అనమాట.
సైడ్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్.
సైడ్కి అయితే తుక్కు వేస్తున్నారు ఫ్రెండ్స్.
సో మనం వీడియో తీస్తున్న వాటి కావాల్సి 3 సార్లు చూస్తున్నాడు, కానీ మామూలుగా ఒకసారి చూస్తాడు. వీడియోలో పడితే నిమిషాలు సున్నం అవుతుంది. సో ఇలా సరిపోయింది మనకు కనిపించినప్పుడు ఇలా అయితే సున్నం అయితే కొట్టుకోవాలి బిల్ల కదలకుండా. సో బిల్ అయితే సరిపోయిందండి.
ఇక్కడైతే సున్నం అయితే కుడతాను మళ్ళీ అంతా అలానే అంతా తూపు వేసి మూలకి చూసిన తర్వాత అయితే ఇంకా అంత అయిపోయినాక పర్ఫెక్ట్ గా ఉంటే బిల్ల ఆ తర్వాత సున్నం అయితే కూడేసుకోవాలి బిల్లకి, చూసుకోవచ్చు. సో అలాగే ఈ 3 నిలువులు కూడా అంటే ఇక్కడ ఎదురుతుండే 16 ఇంచులు కూడా అలాగే సేమ్ యాజ్ it is అలాగే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇవన్నీ నిలువులు అయితే ఎత్తేసాము, అది కూడా అయిపోయింది నిలువు. ఇంకా టాప్లు అయితే ఎత్తేయడమే. ఇక్కడ చిన్న టాప్ కూడా ఎత్తాం, ఇప్పుడైతే ఈ టాప్ అయితే ఎత్తాలి. సో ఇక్కడైతే టాప్ కూడా ఎత్తేసాం ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈ ఒక ఇంచు బిల్ల అనమాట. ఎప్పటికైనా కిచెన్ అనేవి ఒక ఇంచు అయితే వస్తాయి, మీరు గమనించుకోండి. మెయిన్ లోకి వేపించేటప్పుడు కూడా ఒక ఇంచు అయితే వేపించుకోండి, బలంగా ఉంటాయి. సో ఇక్కడ కూడా నెక్స్ట్ టాప్ అయితే ఎత్తేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే ఎత్తేసాం అనమాట, ఒక ఇంచు టాప్లు అన్నీ ఎత్తేసాం. సో దీంట్లోకైతే ఇప్పుడు లెవెల్ అయితే వేయాలి, మనం లెవెల్ అయితే వేస్తాం చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు. సో ఇలా లెవెల్ అయితే వేయాలి అన్ని దాంట్లోకి సమానంగా, అప్పుడే మనకైతే వాటర్ అనేది సరిపోతుంది. ఈ లెవెల్ పైప్ నల్లగా ఉంది, సో అందుకే కనపడడం లేదు నీళ్లు. మన అన్నకైతే కనపస్తాయి, అన్న కళ్ళు షార్ప్ కాబట్టి వచ్చింది. దీనికైతే లెవెల్ అయితే సరిపోయింది. సో అలాగే దీనికి కూడా లెవెల్ వేసి దీనికి కూడా లెవెల్ వేయాలి. ఇప్పుడు వేస్తాం అనమాట మనం.
చెప్పు.
సో నెక్స్ట్ ఇది ఒక్కటి అయితే వేయాలి. సో ఇలా ప్రతి ఒక్కటి లెవెల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం బీచ్ అనేది అయితే బాగా ఉంటుంది, వాటంగా ఉంటుంది నీళ్లు పోవడానికి కూడా. సింక్ సైడ్ చూసుకోవచ్చు మీరు. దీనికి వేసింది కాబట్టి దీనికైతే లెవెల్ పైప్ పెడతానన్నా, దీనికి సమానంగా అవతల లెవెల్ పైప్ అయితే పెట్టుకోవాలి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేయించుకున్న అయితే ఒకసారి జాగ్రత్తగా గమనించండి లెవెల్ పెడతారా లేదా అనేది. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు, మరిన్ని షోకేస్ అండ్ హోమ్ డిజైన్స్ మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తాము. సో మీరు చేసే సబ్స్క్రైబ్ కూడా మనకైతే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కొద్దిగా సపోర్ట్ అయితే ఇస్తుంది. సో ఇది కూడా లెవెల్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇవైతే బిగియాలి, ఇవైతే గాళ్ళు కొట్టలేదు, కొట్టాలన్నమాట.
ఉందిలే ఇప్పుడు ఉండేసార్.
సో ఫ్రెండ్స్ మనం అక్కడైతే లెవెల్ ఎంత వేసేసాం కదా ఆ బిల్లలకి కిచెన్కి. సో దానికైతే కింద అంతా సున్నం అయితే కూడుకోవాలి ఇప్పుడు. సో దానికోసం నేనైతే సున్నం అయితే కలుపుతున్నాను. సో ఇక్కడైతే బొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ బొక్కలు. సో వాటికి అంతటికైతే మనం అయితే ఇప్పుడు సున్నం అయితే కూడుకోవాలి, చూసుకోవచ్చు మీరు. అలా సున్నం కూడడం వల్ల అయితే మనకైతే బలంగా ఉంటాయి బిల్లులు. మీరు కూడా ఎక్కడ బొక్కలు లేకుండా సున్నం అయితే కూడించుకోండి ఖచ్చితంగా. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఆల్రెడీ కింద అయితే మొత్తం సున్నం అయితే అంతా కూడేసాం నీట్ గా. చూడండి ఇక్కడ సున్నం అయితే కూడేసాం అంతా. సో ఇవైతే ఎక్కిస్తాను అన్న, ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇవైతే 15 ఇంచు సెల్ఫ్లు అండి ఇటు సైడ్ వచ్చేసి. సో ఇవైతే బిగిస్తున్నాడు, ఇవైతే స్టార్ట్ చేశాను, ఇంకా ఇవైతే బిగించాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎదురుగా సెల్ఫ్లు అయితే బిగిస్తున్నాడు, కింద అయితే అడ్డం అయితే ఎత్తేసాడు. సో ఇక్కడైతే పైన గాడీలు కూడా కొట్టేశాడు. సో ఇవైతే నెక్స్ట్ ఇవైతే కొలతలు తీసుకుని నెక్స్ట్ ఇవైతే ఎక్కించాలి ఫ్రెండ్స్. రెండోది కూడా అడ్డం అయితే ఎత్తేసాడు. సో దీంట్లో అయితే లెవెల్ అయితే వేసాడు అనమాట, చూడొచ్చు. అలాగే నెక్స్ట్ మూడోది కూడా ఎత్తాలా. మేమైతే కింద అయితే సున్నం ఆల్రెడీ కూడేసాను. సో అలాగే అన్ని సున్నం కూడేసి లెవెల్ అయితే వేయాలి. కొలత కూడా చూసుకోవాలి. ఇవైతే ముందర 12 ఇంచి సెల్ఫ్లు, ఇవైతే 15 ఇంచి సెల్ఫ్లు, ఇదైతే 22 ఇంచి. ఇవి కిచెన్ కాబట్టి ఇది 22 ఇంచి వస్తుంది. సో మధ్యలో గ్యాప్ 4 కోట్లు అలా పెట్టాము. ఇది 15 ఇంచి, ఇది 12 ఇంచి, ఇవైతే 22 ఇంచి. సో ఇదైతే నెక్స్ట్ లెవెల్ అయితే వేశాడు. కొద్దిగా వాటర్ మీద తక్కువ ఉందని వెచ్చలు అయితే పెడతాను దాంట్లో కింద, చూసుకోవచ్చు మీరు. సో ఇలా ప్రతి ఒక్కటి చూసుకోవాలండి, అప్పుడు మనకైతే నీట్గా అయితే ఉంటుంది పని. సో మీరు కూడా ఇలా ఇల్లు అయితే వేసుకుని అయితే ట్రై చేయండి. ఇదైతే బిగాలి, ఇంకా కొన్ని అయితే గాళ్ళు కొట్టాము. సో ఈ పిల్లకైతే చూసాం, ఈ పిల్లకైతే ఇవైతే నిలువు అయితే ఎక్కేసామండి, కింద అయితే కోసాను అనమాట. కోసుకోవాలి.
చూసారు కదా, ఇలా నిలువు పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే దాని టాప్ అయితే ఎత్తుతాము. సో ఫస్ట్ ఈ నిలువులు అయితే బిగియాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ టాప్ కూడా అయితే ఎత్తేసాము. ఈ నిలువులు అయితే బీచ్ చేసి టాప్ కూడా ఎత్తేసాము. ఇదైతే నిలువు అయితే కోసాడు. అయితే నిలువు అనమాట. సో ఇక్కడ అడ్డాలు కూడా ఎత్తాలి, కండ్లు పోసి ఇక్కడ అడ్డాలు అయితే వేయాలి. సో ఇక్కడైతే అంతా ఈవెన్ ఇక అక్కడ కొద్దిగా సున్నం అయితే కూడాలి. అది కూడి ఇదైతే దొబ్బేసాను. ఇవి కూడా సున్నం కూడి ఇవైతే దొబ్బేయాలి, ఇది కూడా దొబ్బాలి. సో అక్కడ టాప్ ఇక్కడ నిలువులు ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. మొత్తం పని అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక్కడైతే టాప్ అయితే కూడుతా, సున్నం అయితే కూడి ఆల్రెడీ దొబ్బుస్తున్నా. సో మన అయితే అక్కడ నిలువు చేశాడు కదా, దానికైతే సున్నం అయితే కూడుతున్నాడు. సో చూసుకోవచ్చు పని మీరు. ఇదంతా సున్నం అయితే కూడాం కదా, దీనంతా నీట్ గా దుబ్బాలి మనం. ఇలా నీట్ గా అంతా దుబ్బేసి స్పాంజ్ అయితే కొట్టాలి, స్పాంజ్ కొట్టాలి. ఇక్కడ చూడొచ్చు మీరు కిచెన్ అయితే బీచ్ ఆల్మోస్ట్ అంతా. ఇదైతే పార్ట్ 1 అన్నమాట. సో వీడియో అయితే మరి అయితే లెంత్ అయితే అయిపోయింది వీడియో అంతా. సో పార్ట్ 2 అయితే నెక్స్ట్ వీడియో అయితే అంతా అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము బీచ్ చూడండి ఒకసారి, ఇదంతా దొబ్బేసాం అనమాట. సో ఇప్పుడైతే మేమైతే అన్నానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పైన టాప్ ఎత్తాలి, ఆ టాప్ అనేది ఇక్కడ నుంచి ఇది వస్తుంది టాప్. సో అందుకే అక్కడ ఖాళీ ఉంది, గాళ్ళు కొట్టాలి. ఇంకా మన వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే, ఈ డిజైన్ ఎవరికైనా నచ్చినట్లయితే అందరూ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు అయితే మేము పెట్టడానికి సపోర్ట్ అయితే దొరుకుతుంది మాకు. చూడొచ్చు ఇక్కడ కిచెన్ అంతా అయిపోయింది ఆల్మోస్ట్ అంతా. సో ఇదైతే పార్ట్ 2లో వస్తుందండి ఇదంతా బీచ్. ఇదైతే పార్ట్ 1 ఇక్కడ వరకు. ఓకే ఉంటా మరి ఫ్రెండ్స్, పార్ట్ 2 వరకు వేచి ఉండండి.